రోజు పొద్దున ఇప్పుడు అంటే ప్రోగ్రామ్ ఏంది అన్నావు కదా, నాట్లు అయిపోయినాయి, బూడాలా లేవు, బూడాలంటే కదా బీడీలు కానీ లేవు కదా.
ఆ!
వేసి ఏం చేయాలంటే ఈ అది ముందుగా మ్యాటర్ నీకు మంచిగా వస్తుంది కదా, నాకంటే అక్షరాలు తప్పు పోతాయి అనుకో, ఇటు వాయి ఇట్లా. ఇప్పుడు నా మొగుడు అంటే నాకు రాయరాదు అనుకుంటున్నావా, సారుగా అనుకుంటున్నావా? నా నాకు తెలుగు వస్తుంది, మొగుడు చూడు ఎంత మంచిగా రాస్తున్నావు. ఇది నీ సబ్జెక్టు, దీన్ని ఇట్లా పెట్టుకోవాలి రోజు. ఇది మొగని మీద నేను కథ నడిపించేదంతా ఇట్లా ఇట్లా పెట్టుకొని మొత్తం రాసుకోవాలి. నా మొగుడు తాగుబోతు, తాగు, ఇగో జర తప్పులు పోతే మర ఒరకుర్రి, తాగుబోతు, ఇది ఒకటి. రెండోది నా మొగోనికి కౌసు కావాలి, అది తిరిగి ఆటుకుందంత కౌసు, కౌసుగాడు ఇట్లా అంటే రెండు మూడు చూపెడుతున్నా. మూడోది దొంగతనాన, దొంగతనాన బీడీలు తాగుతాడు, బీడీలు తాగుతాడు. ఇట్లా కొన్ని వరుసలు పెట్టుకొని మనం ఏం చేయాలి, లేచి వచ్చే ఆయన ఇవన్నీ రాసి పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా రెండు మూడు రాసి పెట్టుకొని ఇట్లా ఏం చేసుకోవాలో కెమెరా పెట్టుకొని ఆ అక్కలు లేచిర్రా, లేచాము మనం. ఎప్పుడు లేచాము? మబ్బు ఐదు కదా లేచాము. లేచి పన్న పక్కల పన్న పక్కలగా అడిగల బట్ట కాడికి వెళ్ళి మొదటి కథ అడిగిలు ఉంటుంది అన్నట్టు మా అంటే భరతం అంతా. ఇక గట్ని ఇక మనం ఇప్పుడు మన అన్ని నడయి కాబట్టి కొన్ని అందరు నడుచులు ఐసలు నడితే వాళ్ళు పెట్టుకోరు. కానీ మన పన్న పక్కన బట్టలు పక్కకు పెట్టినామంటే నా మొగుడు బాత్రూంలోకి పోయి బ్రష్ చేసుకొని అయిందా షాయి తాగినామా కథం బైక్ వేసుకొని పోతాడు. నేను లేచి పన పట్టపక్కలు పక్క తీయాలి, ఇల్లు నూకాలి, బోలు తోమాలి, బొకెలు తోమాలి, కూర కమ్మగా వండాలి, అన్నం మెత్తగా కావద్దు, పలుకు కావద్దు, కూరలు ఉప్పు ఎక్కువ కావద్దు, కారం ఎక్కువ కావద్దు, మాల్ మసాలా మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి. మళ్ళీ ఇక రకరకాలు అంటాడు. మళ్ళీ ఇవి ఉండంగా మళ్ళా ఇవాళ ఆదివారం వచ్చిందా చికెన్ అన్నావా, పూరీలు చేసినావా, బజ్జీలు చేసినావా, దేవినవా అని ఇట్లా అంటాడు. ఇక ఏం చేయాలి ఇట్లా ఇక ఇక వాడు రోజు ఒకటి అంటే వేసుకోవాలంటే ఇక కథ ఇక ఆ రోజు ఒకటి ఇది వేసుకోవాలన్నాడు. దాని బడ్జెట్ బట్టి లెక్క ప్రకారం ఇక ఏ వారం సోమవారం అవలు సోమవారం శంకరుని పూజ ఏం చేయాలి నమ్మకూడు నిష్టంగా శంకర భగవంత నారాయణ పుట్టించిన నువ్వే, తీసుకుపోయేట నువ్వే, నువ్వే మంచిగా కాపాడు అని ఇట్టు ఉండాలి, చేయాలి కదా. ఏం చేస్తాడు సోమవారం నాడు ఒక్క పొద్దు అంటే ఆయనతో పోతాడు, వాయింతలకు పోతాడు, <clears throat> గుత్తి ఇస్తాడు, ఎత్తాడు, లాలి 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 అనుకుంటా పాయింట్ మొగ నూసిపోతుంది, అంగి మొగ నూసిపోతుంది. ఓసారి పాయింట్ అంగే ఉండదు, బరివెత్తలు నత్తలు. గిత్తనా ఇదేనా అంటే పెళ్ళామంటే మళ్ళా ఇడిచిన చెప్పలేక పంచకే ఉండాలి, నోరెత్తద్దు అని మళ్ళీ ఇట్లా మాట్లాడుతుంది. అది కలుపుకుపోవాలన్నట్టు, ఇక అల్లుకపోవాలి మనమే. అలా కొన్ని అలా మనం కూరలు కదా అదేంది కొత్తిమీర అంత అల్లము బెల్లం అని కలుపుతాం కదా ఇక కమ్మకు కావాలంటే. దీన్ని కూడా వీడియో మీకు మంచిగా రావాలంటే అన్ని కలపాలి. ఇక మాల్ మసాలా కలిపి వేసేయాలి గట్టిగా. ఏమవుతుంది ఇక నీకు ప్యాన్స్ పెరుగుతుంది, రెక్కలు పెట్టలు ఇక అక్క మంచిగా మాట్లాడుతుంది, అయ్యో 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 అంటారు ఇక. ఓ అనుచక్క ప్రోగ్రాం వచ్చింది తొమ్మిది గంటలకు పది గంటలకు ఒంటి గంట పెట్టాలి. మీ ఆడలందరూ ఒంటి గంట పిరిగి ఉంటారు, మధ్యాహ్నం పన్నెండు గంటల పెట్టాలి ఇక. అనుచక్క ప్రోగ్రాము ఏంది అంటే మొగడు బాడుకావు పార్ట్ వన్, మొగడు బాడుకావు పార్ట్ టూ, మొగడు బాడుకావు పార్ట్ త్రీ, ఇట్టనే ఇక రోజు ఒకటి పార్ట్లు పెట్టుకుంటే వాళ్ళు ఇక part one part three part మొన్న గట్ట మేము పెట్టలేదు గట్టిని. ఏ మా ఆడకట్టలు ఓ అదేంది మైసమ్మకి చేసుకుర్రు, నేను చేసుకున్నాడు పందంత కోని కోసిన ఇంత ముక్కలు పెట్టినా అచ్చి ఇద్దరిద్దరు పెళ్ళాం మొగలు సాడ కూర్చొని తినిపోయారు. నేను ఉన్నదాన్ని ఒక్కదాన్ని, నా మొగడు దేశం బాయ, మా పోరాలు గింత గింత తింటారు, పిలిస్తే ఏమవుతుండే, ఏ అత్తి అత్తిగా నువ్వు ఒక్కనివి రాయే, మేము ఇద్దరం వచ్చినాం పెళ్ళాం మొగలము, మళ్ళీ మీ పోరాలు ఇద్దరు ముగ్గురు అవుతారు అంటే వాళ్ళు ఇద్దరు గింత గింత తినిపోతే మా పిల్లలు గింతే తింటారు, గింతే గింతే అంటే మొగనంత అవుతుంది. మరి ముగ్గురం అత్తుంటాం కదా, నా పోరాలు అద్దన వరకు నేను అసలే పోలే ఇక. అది గట్టుంటా, అది అది మళ్ళీసారి విలువ దాని సంగతి చెప్తా. అట్లా అల్లుగపాయ అలగపోయే వరకు ఇప్పుడు ఏమైనా ఫేమస్ ఆయ్ అంటే అట్లా ఉంటుంది అన్నట్టు. ఏదైనా కానీ అరికాలకెళ్ళి మొదలు పెడితే మనది మనమే చదువుకోవాలి ముందుగాల. పాట మనం నేర్చుకోవాలి. మనకి ఏం చెప్తాడు, అలకడికి వెళ్ళి నేర్పుతుంది. రౌతి తలకట్టు దీర్ఘం ఇవి అవి అంటే పోతాం డిగ్రీ ఇంటర్ అది ఇది ఐఏఎస్ కలెక్టర్ దాకా అవుతాం. అది చెప్పినా సార్ ఈయనే ఉంటాడు కరెక్ట్ అన్నట్టు. రేపు పొద్దుగాలానికి ఇదే ప్రోగ్రాం. నా మొగుడు అనేది టైటిల్ ఇదే. నీకు మొగడే వరం అవుతాడు బిడ్డ, మొగోని మంచిగా చూసుకోవాలి, మొగని తిట్టినంతసేపు తిట్టాలి, మళ్ళా రాగానే అయ్యా తిట్టినా ఆయనతో ఇంత పూలు పూలు వేయాలి, నీళ్ళు పోసి స్నానం చేపించి మంచిగా ఆయనతో మొగని కాలు మంచిగా మొక్కాలి. ఇట్లా అయ్యా తిడితే ఇదిగా తిట్టినాక మళ్ళీ పాతకం తగులుతుందట, అది కూడా ఉండదు. మళ్ళీ మిద్రావని కథ ఉన్నది. మొగని తిట్టరాదు, మొగని భూత మాటలు అనరాదు, మొగడంటే దేవునితో సమానం, మొగడు పెట్టిన మోచేతులు నీళ్ళు తాగాలి, మొగడు పెట్టిన గంజి తినాలి, మొగడు పెట్టిన మాటలు వినాలి, మొగడు చెప్పింది వినాలి అని అట్టు ఒకటి ఉండదు అన్నట్టు. మొగని చేసే తిడితే తిడితే వీడియోలో మాత్రం కానీ మళ్ళీ ఏం చేయాలో, మళ్ళీ మొగుడు దేవుడు, మళ్ళీ భగవంతుడు అన్నట్టుగా మళ్ళీ పూజించాలి. అదో రకం ఉంటుంది అన్నాడు. అదో నాడు ఇగో మళ్ళీ ఏం చెప్పిర్రు, ఇట్లా వచ్చింది నేను ఇట్లా పెడితే పెడితే కానీ శుక్రవారం నాడు మొగుని పూజించాలన్నట, మొగునికి ఏమేమి చేయాలని మళ్ళీ చేసుకోవాలి. నా మొగునికి ఇలా పూజే అని వేసుకోవాలి. మొగనికి కొత్త బట్టలు ఇవ్వాలి, మొగనికి కాళ్ళకాడ పూల ఐదు రకాల పువ్వులు వేయాలి, నా మొగోనికి పూజే, నా మొగోనికి పూజ అంటే పూజ అంటే ఇంతే కదా. ఇక మొగోనికి పూజ అని కొందరు అడుగుతారు. ఆవు చేస్తాం, మొగోడు అంటే వాళ్ళు దేవుడు, తాళి కట్టినోడు దేవుడు కాదు. ఇక మొగోనికి పూజ రాగానే ఆయన తాళం చేయి అనాలే, కుసోమానాలే, సిగ్గు కాదు ఇది. అరే మొగోనికి పూజ అంటే సిగ్గు కాదు ఇది. మొగోనికి పూజ ఉంటుంది ఆల్రెడీ. మొగోనికి పూజ చేయాలి. ఏం చేయాలి? ఫస్ట్ రాగానే తాళం చేయాలి, కొత్త బట్టలు వేసుకోమనాలి. కొత్త బట్టలు కొత్త బట్టలు కొత్త బట్టలు వేసుకోమనాలి. తర్వాత ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల పువ్వులు. ఈ పువ్వులు అనేవి ఇక పువ్వులు పడతలేదు. ఇక దీన్ని ఏం చేయాలి? కాళ్ళ కాడేసి ఆయన కాలు మొక్కాలి, మంచిగా ఇట్లా ముక్కు నేలకు రాయాలి. ఇవందాక నిన్ను ఇచ్చదిరా వీడియోలో అయితే ఏమనుకో కానీ ముక్కేం బెండు కాదు, ఇచ్చి తనాలి. శుక్రన్నాడు శుక్రన్నాడు మొగని పూజ. మళ్ళా మిగతా ఆరు రోజులు మళ్ళా భజన తిట్టుడే, వాడుకావు దేవుడుకావు లంగా తాగుతీవి పోతిని తింటివి ఓ చూసుకో అయిపోయిందా. శుక్రవారం నాడు పుసుకుని పూజ చేస్తే మొత్తం పోతుంది. ఇప్పుడు అందరు ఇట్లా అన్ని పాపాలు చేసి ఆయన కాడికి పోయి తిరుపతి కాడికి పోయి ఓ ఎమ్లాడ ఏంది తిరుపతి ఏం కన్నా ఏడుకొండలవాడ గోవింద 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 నేనే పాపం చేయలేదు. ఇక నీ నీ ఉండిలా ఓ పదకొండు వేలు ఎత్తున్నా నా పాపాలు అన్నీ వరకు పదకొండు వేలు ఎత్తే పాపాలన్నీ వా మొగంది కూడా గట్టినే మొత్తం తిట్టి శుక్రవారం నాడు మొగడ మంచి కొత్త బట్టలు వేసుకో అని ఆయన పూజ చేస్తే కథ ఉన్న పాపాలని మొత్తం పోతాయి. ఇది అదన్నట్టు. ఇక మనకు ఆదివారం వస్తుందా? ఆదివారం నాడు కౌసు అన్నట్టు, మొగని కౌసు. మొగని కౌసులో చేపలు ఫ్రై, సుక్క మటను, సుక్క చికెను, అట్నే మిర్చీలు, బజ్జీలు. మొగన్ని వేడుకోవాలని అంటున్నాడు. మొగని వేడుకొని ఉంటుంది. మొగుడు కూడా అప్పుడప్పుడు అలుగుతాడు, ఆదివారం నాడు అలుగుతాడు, అట్టి అలగడు. అప్పుడు మందో బిందో తెచ్చుకోమని మీరు బిల్లు చేసిన పైసలు దాచుకునే దూసుకుని ఉంటారు కదా, అవన్నీ కొద్దిగా బిడ్డే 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 అని సాటికెళ్ళి ఇచ్చింది. అవి ఇవి దాచుకుని ఆదివారం నాడు మొగనికి ఇవ్వాలి. మొగనికి ఇస్తే మొగడు ఏం చేస్తాడు? ఇంత కోటరో బీటరో తెచ్చుకుంటాడు. నువ్వు చేసిన బజ్జీలు ఇవి అవి అంటే మొగని ఏడుకోండి అని అంటున్నాడు. ఇక శుక్రవారం నాడు పూజ, నువ్వు అన్ని వారాలు తిడుతుంది, మరి ఆదివారం నాడు వేడుకోవా? ఆదివారం నాడు వేడుకొని అయితే పూరీలో బజ్జీలో చేసి దామొగడా దా దామొగడా దా, ఇక నీకు పూరీలు చేసిన దా పూరీలు చేసిన దా బజ్జీలు చేసిన దా అంటే మొగడు అత్తడు. ఇత్తాంట్లో నాలుగు రకాలు అంటే పది రకాలు పది రకాలు అంటారు కానీ ఇక పది రకాలు ఏం చేస్తావు కానీ ఐదారు రకాలు చేయాలి. బజ్జీలు, పూరీలు, బూడాలు, ఇంకా అది ఏంది పకోడీ, ఇంకేముంటాయి ఇక ఇంకా పరాటలు అంటారు కొత్తది ఇప్పుడు. అలా మంచిగా కలుతుంది, అది తింటే బలమట. మొగ మొగడు బలంగా ఉంటేనే ఏమో ఒడ్డుకు ఏంది మడికి ఒడ్డు బలము, పెళ్ళాంకు మొగడు బలం, మొగడు బలం ఉండాలి. ఆ పరాటలు బిడ్డలు పెట్టాలి అట్ట అన్నట్టు. ఇక అసలు ప్రోగ్రామ్ అనేది నీకు ఇప్పుడు నేను నేర్పిస్తున్నా. కాబట్టి ఈ రేపటి నుంచి బిడ్డ ఇదే ఇదే నీ పని, మంచిగా నేర్చుకొని నువ్వు బతుకు, నన్ను బతికించు. అట్నే మన ఛానల్ కూడా లేపాలి. అది అర్థమైందా? గదనట్టు కథ ఇక.